రాజన్న సిరిసిల్ల జిల్లా మండలు ముస్తాబాదు వెంకట్రావుపేట విలేజ్లో, వెంకట్రావుపల్లి విలేజ్లో దాదాపు ప్రభుత్వ భూమి 80 ఎకరాలు ఉన్నది. దాన్ని వీళ్ళు కళ్ళల కోసమై ఐకేపీ సెంటర్కు వాడుకుంటున్న సందర్భంలో కొంతమంది అదే గ్రామానికి చెందిన తుర్కకాశి అనే వాళ్ళు దాన్ని ఆక్రమించుకొని దున్నడం జరిగింది. కాబట్టి ఈరోజు వీళ్ళందరూ కలెక్టర్ ఆఫీస్కు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిండ్రు. వీళ్ళ విషయాలు అంతా ప్రజలు వాళ్ళ అవసరాల కోసం వాడుకోవాలని ప్రయత్నిస్తుర్రు. ఇదే సందర్భంలో ఈ రైతులను అడిగి తెలుసుకుందాం. Okay, thank you. T9News, Rajanna Sircilla, Vemulawada.
Rupalli village, Mustabad mandal, Rajanna Sircilla జిల్లా. మేము గత ఐకేబుల్ స్టార్ట్ అయినప్పటి నుండి మేము తుర్కకాశల గడ్డకు ఐకేబుల్ జాగా కోసం మేమే సాపు చేసుకొని మేమే వడ్లు పోసుకుంటున్నాము. వాళ్ళు ఇప్పుడు జాగా మాదని కొట్లాడుతున్నారు. ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము, అలాగే కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము. సరే చూస్తామన్నారు. మాకు ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దున్ని పంట వేయడానికి పంట వేస్తున్నారు, మేము వద్దని అన్నాము. అదే గొడవ అవుతుంది. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీరు దాన్ని ఎంప్లాయ్మెంట్ కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ దాన్ని చొరవ తీసుకొని మా ఊరుకు ఆ జాగకు న్యాయం చేయాలని కోరుతున్నాము. వెంకట్రావుపల్లి రైతులందరం వచ్చి ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Okay, thank you. మీరు ఎలాంటి మాకు ఆ జాగా కావాలని మేము కష్టపడి ముందుకు వస్తున్నాం కాబట్టి మీరు కూడా అధికారులు సహకరించి ఆ జాగాను మా వెంకట్రావుపల్లి ఐకేబుల్కే నిర్ణయించాలని కోరుతున్నాం.
రోజు వెంకట్రావుపల్లె గ్రామం, ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు మా సమస్య ఏంటంటే ఒక 300 మంది రైతులతో ఇవాళ మా సమస్య. టోటల్గా మాకు గత 10-12 సంవత్సరాల నుంచి మేము అదే ఐకేపీ సెంటర్లో ప్రతిసారి వడ్లు పోసుకోవడం జరుగుతుంది రైతులందరం. అయితే మేము ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వంలో సుత మేము కేటీఆర్ గారి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రోజు మేము ఆ రోజు మేము ఏం చెప్పినామంటే సార్ మాకు ఇట్లా 12 ఎకరాలు కావాలని చెప్పినాం. ఆ రోజు సుత మాకు గత ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది, ఖచ్చితంగా మీకు రైతుల పక్షాన ఖచ్చితంగా 10-12 ఎకరాలు మేము వచ్చి గవర్నమెంట్ ఉండి అక్కడ మీకు చేస్తామని చెప్పారు. కాబట్టి మేము ఈ 12 సంవత్సరాల నుంచి మేము అక్కడనే వడ్లు ఆరబోసుకుంటున్నాం. ఈ రోజు వాళ్ళు ఈ గత 15 రోజుల నుంచి ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఈ జాగను అది మాది అని అక్రమంగా దున్తుర్రు. వాళ్ళు ఫస్ట్లో మా ఊరు కాదు, వాళ్ళు అసలు మా ఊరు వాళ్ళే కాదు. వాళ్ళు గత స్టార్టింగ్లో వాళ్ళు ఒక రౌతు కట్టుకోవడానికి రాయి కట్టుకోవడానికి వచ్చి బతకడానికి వచ్చారు కదా అని చెప్పి గత మా పెద్దలు వాళ్ళను ఊర్లో నివాసం ఇచ్చారు. కానీ ఈ రోజు వాళ్ళు ఒక కుటుంబం పోయి వాళ్ళు ఒక 20 కుటుంబాలు అయ్యారు. వాళ్ళే వాళ్ళ మాకు ఏంటంటే వాళ్ళే మాకు ఇలా ఎదురు తిరుక్కుంటూ మాది జాగా మాది అని అంటారు. కాబట్టి మేము ఏం చేసామంటే ఒక వారం రోజుల క్రితం ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, వినతి పత్రం ఇచ్చినాం మా రైతుల పక్షాన. అలాగే మళ్ళా ఈడికొచ్చి వాళ్ళ బండి సంజయ్ గారికి, ఎంపీ గారికి ఇచ్చినాం. అలాగే కలెక్టర్ గారికి సుధా గత వారం రోజుల కింద ఇచ్చినాం. మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు కాబట్టి మళ్ళీ ఈ రోజు మళ్ళీ బండి సంజయ్ గారికి ఇచ్చి అలాగే కలెక్టర్ ఆఫీస్ గారికి ఇచ్చి రైతుల మందరం ఒక 200 మందితో నచ్చి ఈ రోజు ఇచ్చినాం, లెటర్ ఇచ్చినాం.
మీకు వెంటనే మీకు రేపటికల్లా 2 రోజులలో, గత 2 రోజులలో మీకు ఏదైనా కానీ న్యాయం చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ గవర్నమెంట్ రైతుల తరఫున చొరవ తీసుకొని దీన్ని ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
వెంకట్రావుపల్లె గ్రామం, ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు ఇక్కడికి ఒక 200 నుంచి 300 మంది రైతులము కలెక్టరేట్ గురించి తరలి వచ్చినాం. మా రైతుల బాధ ఏంటిదంటే, వడ్లు ఆరబోసుకోవడానికి గత 8 సంవత్సరాల నుండి ఐకేపీగా మేము కేటాయించిన స్థలాన్ని కొంతమంది ఊరికి బతకడానికి వచ్చి ఓ 30-40 ఏళ్ళ కింద బతకడానికి వచ్చి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకని కేటాయించిన భూములు, అందులో భాగంగా ఇక్కడ ఉన్న రైతులలో కూడా చాలా మందికి అప్పుడు ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఊరు అవసరాల గురించి రైతులందరూ వదులుకున్నారు. కానీ ఒక 3-4 కుటుంబాలు మాత్రం మాది మాకే హక్కు అని వాళ్ళు మమ్మల్ని ఈ 300 మంది రైతులు ఆగం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం బాగలేదని ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దాని మీద కలెక్టర్ కానీ గౌరవ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ప్రతి ఒక్కరూ స్పందించి మా వెంకట్రావుపల్లె గ్రామానికి న్యాయం చేకూర్చాలి, మా రైతులందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము, కోరుకుంటున్నాము. వినతి పత్రాలు కూడా అందజేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కానీ ఇది స్పందించాలని మా వెంకట్రావుపల్లె గ్రామంలో ఉన్న ప్రతి రైతు బాగా అర్థం చేసుకోవాలి. మేము ఇక్కడ దాకా రావడం దేనికోసం వస్తున్నాము, ఎన్నిసార్లు మమ్మల్ని తింపించుకుంటారో తింపకుండా మాకు ఒక న్యాయం చేయాలి అని మేము కోరుకుంటున్నాం. లక్ష్మణ్, వెంకట్రావుపల్లి గ్రామం, ముస్తాబాద్ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
798 సర్వే నంబర్.
798 బందనకల్ శివారులో గల భూమి సర్వే నంబరు.
98.
దీంట్లో 80 ఎకరాలు లవన్ పట్టా భూమి ప్రభుత్వ భూమిగా గుర్తింపు పొందింది. దీనిలో నేను గత 4 సంవత్సరాల క్రితము కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంకట్రావుపల్లి గ్రామ అవసరాల కొరకు ఐకేపీ సెంటర్ గురించి ఒక 20 ఎకరాలు కావాలని ఆ రోజున్న కృష్ణ భాస్కర్కు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడున్న మంత్రి కేటీఆర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సరే, వెంకట్రావుపల్లి గ్రామస్తుల కోసము మేము తప్పకుండా తూచ తప్పకుండా మీ ఐకేపీ సెంటర్కు ప్లేస్ కేటాయిస్తాము, ఇది ప్రభుత్వ భూమే కాబట్టి అని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఆ రైతులు అక్కడ ఉన్న కొంతమంది కాశతుర్క వాళ్ళు అనేవారు మాకు ఇక్కడనే కావాలని మాతో యుద్ధానికి జరగడం, అక్కడ ఘర్షణలు జరగడం జరిగింది. చాలాసార్లు ఎంఆర్ఓ గారు కూడా వచ్చి పరిష్కరించిండు. వాళ్ళకి సర్ది చెప్పడము, మాకు సర్ది చెప్పడము. గత 8 సంవత్సరాల నుంచి అక్కడనే కంటిన్యూగా మేము ఐకేపీ సెంటర్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ధాన్యం కోతకొచ్చేసరికి కోతకు వస్తుందేమో, మరి మేము ఆ ధాన్యం ఆరబోసుకోవాలనుకుంటే వాళ్ళు దున్నుకోవడం జరిగింది. దానికి ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చిండు, దున్నుకోమన్నాడు అని వాళ్ళు చెప్పిండ్రు. వెంటనే మా రైతులందరం కలిసి ఎంఆర్ఓను కూడా సంప్రదించినాం.
సరే నేను పరిష్కరిస్తా అన్నాడు. సరే ఎంఆర్ఓ సపోర్ట్ చేస్తలేడు కదా అని కలెక్టర్ దగ్గరికి వచ్చి కలెక్టర్ దగ్గర కూడా హామీ ఇవ్వడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ గారు కూడా ఈ రోజు మా అదృష్టం ఏంటంటే ఇక్కడికి రావడం. సరే మీ వెంకట్రావుపల్లె గ్రామానికి ఐకేపీ సెంటర్కు 5 లక్షల శాంక్షన్ కూడా నేను ప్రొవిడింగ్ కాపీ ఇప్పిస్తా, మీరు ఫినిషింగ్ కూడా చేసుకోరు అని తన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మేమందరం కలెక్టరేట్ దగ్గర కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. పరిష్కారం చేస్తా అని చెప్పిండు. మాకు ఎంత తొందరగా పరిష్కారం అయితే మేము ఫినిషింగ్ కూడా చేసుకుంటామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. T9.